నేను అన్నాను, ఒక విపరీతమైన శారీరక బలం కావాలి నాకు, where I can throw an elephant, ఒక ఏనుగుని పడేసేంత శక్తి ఉంటుందా అంటే నేను ఎంత ఉండేవాడిని. సో నాకు కోడి రామ్మూర్తి ఒకటి ఇష్టం. అంటే ఆయన గుండెల మీద బండరాలు పెట్టి కొట్టించుకోవడం అంటే అలా అంటే అన్ని చేసేవాడు కదా, తెలుగు పాటలు ఉన్నాయి. So that's what made me. అంటే ఒక వ్యక్తి ఇన్ని చేయగచ్చా అంటే that's how it starts. ఏదైనా సరే
మీకు తెలుసా, ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళే కాదు ప్రపంచం మొత్తం ఆశ్చర్యపోయేలా చేసిన ఒక తెలుగు వీరుడు ఉన్నాడని. అతను రాజు కాదు, అతను సైనికుడు కాదు, కానీ అతని శక్తి ముందు సింహాలు కూడా తల వంచాయి. ఆ మహా వ్యక్తే కోడి రామ్మూర్తి నాయుడు గారు. కోడి రామ్మూర్తి నాయుడు గారు 1882వ సంవత్సరంలో నేటి ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లాలో ఒక సాధారణ రైతు కుటుంబంలో జన్మించారు. పేదరికం, కష్టం, కానీ చిన్నప్పటి నుంచి ఆయనలో కనిపించింది అసాధారణమైన శక్తి. పాఠశాల వయసులోనే పెద్ద పెద్ద రాళ్ళు ఎత్తడం, ఎద్దులతో పోటీ పడటం ఆయనకు సాధారణ విషయం. కోడి రామ్మూర్తి నాయుడు ఎలాంటి జిమ్లలో ట్రైనింగ్ తీసుకోలేదు. ఆహారం, క్రమశిక్షణ, సహజ జీవన శైలి ఇవే ఆయన శక్తి రహస్యం. వేలాది కిలోల బరువులు, ఇనుప గొలుసులు, రాళ్లను వీర్చే శక్తి ఆయనలో సహజంగానే వచ్చింది. కోడి రామ్మూర్తి నాయుడు గారు కేవలం భారతదేశంలోనే కాదు, ప్రపంచ నలుమూలలా శక్తి ప్రదర్శనలు చేశారు. ఆయన చేసిన అద్భుతాలు ఏంటంటే సింహాలతో పోటీ పడడం, ఏనుగులతో శక్తి పరీక్ష, గుర్రాలను ఒంటరిగా ఆపడం, వందల కిలోల బరువులు ఎత్తడం. ఈ ప్రదర్శన చూసిన విదేశీ పత్రికలు కూడా ఆయనను వరల్డ్ స్ట్రాంగెస్ట్ మ్యాన్ అని పిలిచాయి. బ్రిటిష్ పాలన సమయంలో కోడి రామ్మూర్తి నాయుడు గారు భారతీయుల ఆత్మగౌరవానికి ప్రతీకగా నిలిచారు. బ్రిటిష్ అధికారుల ముందు కూడా ఆయన భయపడకుండా తన శక్తిని ప్రదర్శించారు. ఇది భారతీయులలో ధైర్యాన్ని, స్వాతంత్ర భావాన్ని మరింత బలపరిచింది. కోడి రామ్మూర్తి నాయుడు గారు ప్రత్యక్షంగా రాజకీయాల్లో లేకపోయినా ఆయన శక్తి, ఆయన వ్యక్తిత్వం భారత స్వాతంత్ర ఉద్యమానికి ఒక మానసిక బలంగా మారింది. భారతీయులు తక్కువ కాదని ప్రపంచానికి చూపించిన వ్యక్తి కోడి రామ్మూర్తి నాయుడు గారు. అనేక శక్తి ప్రదర్శనల తర్వాత వయస్సు పెరిగే కొద్దీ ఆయన ఆరోగ్యం క్షీణించింది. 1940 సంవత్సరంలో కోడి రామ్మూర్తి నాయుడు గారు ఈ లోకాన్ని విడిచారు. కానీ ఆయన శరీరం పోయినా ఆయన శక్తి కథ చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోయింది. నేటికి ఆంధ్రప్రదేశ్లో కోడి రామ్మూర్తి నాయుడు గారు ఒక లెజెండ్. నేటికి ఆంధ్రప్రదేశ్లో కోడి రామ్మూర్తి నాయుడు గారు ఒక లెజెండ్. వ్యాయామం, శక్తి, క్రమశిక్షణ అన్నిటికీ ఆయన ఒక ఆదర్శం. మన తెలుగు ప్రజల గర్వం కోడి రామ్మూర్తి నాయుడు గారు. ఈ రోజు ప్రపంచం మొత్తం ఫిట్నెస్, జిమ్ల గురించి మాట్లాడుతుంది. కానీ శతాబ్దం క్రితమే సహజ శక్తితో ప్రపంచాన్ని గెలిచిన ఒక తెలుగు వీరుడు ఉన్నాడు. అతడే మన కోడి రామ్మూర్తి నాయుడు గారు. ఇలాంటి నిజమైన హీరో కథలు మీకు నచ్చితే, ఇటువంటి మోర్ వీడియోస్ మీకు కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. మనం చేసిన ప్రతి ఒక్క వీడియో ముందుగా మీకు అప్డేట్గా వస్తుంది. Thank you.